ఇగోండి, మీకు ఒక వీడియోలో చూపించాను కదండి, ఇది అంతా తవ్వి మట్టి తీస్తానని చెప్పేసి. అగోండి తవ్వి ఇగో ఈ మట్టి తీసాను అనమాట. ఈ మట్టిలో నేను ఇప్పుడు కలుపుకున్నది ఇగోండి, నాకు కొంచెమే ఇది ఆవు పేడ కొంచెమే దొరికింది, తర్వాత మళ్ళీ కలుపుకుంటాను నేను. అందాక ప్రస్తుతానికైతే ఇగోండి అందాక ఇది వేసుకుంటున్నాను నేను. ఇది వేసి బోన్ మీలు ఇవన్నీ వేసుకొని నేను కలుపుకొని అవన్నీ మళ్ళీ మొక్కలకి వేస్తానండి. ఇగోండి చూపిస్తున్నాను. ఇది ఎప్సమ్ సాల్ట్ అండి. ఇదిగోండి ఎప్సమ్ సాల్ట్ ఎలా కలుపుతున్నాను చూడండి. అంటే ఒక పావు కేజీ కలిపానండి ఎప్సమ్ సాల్ట్, పావు కేజీ. నెక్స్ట్ ఇవ్వండి బోన్ మీల్ కలుపుతున్నాను. ఇది కూడా ఒక పావు. ఇదిగోండి బోన్ మీల్ ఒక పావు. ఇంకా ఇంట్లోని నేను శనగపప్పు తొక్కు ఆ రోజు మీకు చూపించాను కదా, ఈ తొక్కును కూడా ఇందులో వేసేస్తున్నాను చూడండి. ఇది కూడా బలానికి అనమాట. ఇవి వేసాను కదండి. ఇప్పుడు నా దగ్గర నీమ్ కేక్ లేదనమాట, అందువల్ల ఏంటంటే ఇగో ఈ ఆకు, ఇగోండి వేపాకు, వేపాకు ముందు ఇక్కడ జల్లుకుంటాను. ఇగో చూడండి, వేపాకు ముందు జల్లేస్తాను, దీని మీద మట్టి వేసేసుకుంటాను అనమాట. ఇలా మొక్కలకి వేసి మట్టి వేసుకుంటాను నేను. ఇప్పుడు ఆ కలుపుతాను, కలిపిన మట్టిని వేసుకోవడమే. ఇలా ఇలా మొక్కలకి వేసుకుంటే పురుగు పట్టదు, ఏం పట్టదు. ఇగో చూడండి మందార మొక్కకి, ఇగో ఇది చూసారా, ఈ మొక్క నేను నర్సరీలో నుంచి చిన్నది మొక్క కొని తీసుకొచ్చానండి. ఇప్పుడు చూడండి ఇది ఎంత పెద్దది అయిపోయిందో. 1 ఇయర్ కరెక్ట్గా ఇది 1 ఇయర్ అవుతుంది అనమాట ఇది నేను తీసుకొచ్చి. ఇగోండి ఇలాగ వేసుకోవడమే. ఏది నేనైతే వేస్ట్ చేయనండి, ప్రతీది మా ఇంట్లో ఇక్కడే మొక్కలకే వేసేసుకుంటుంటాను ప్రతీదిని. అలా వెళ్ళండి, అలా చూడండి. ఇదిగోండి ఇదిగోండి చూసారు కదా, ఇది ఇలాగ వేసుకుంటాను అనమాట. వేసుకొని ఇది నేను ఇప్పుడు పార పెట్టి మొత్తం కలిపేస్తాను అనమాట. కలిపేసి ఈ మొక్కలకి అన్నీ వేసుకొని వస్తాను. ఇగో చూడండి, ఇదంతా నేను ఇలా చేసుకున్నాను కదా, ఇగో ఇప్పుడు కలుపుతాను చూడండి. దీనికి ఇసుక ఇది వేసుకోక్కర్లేదండి, ఎందుకంటే భూమి కింద భూమి కాబట్టి మనకి ఇది ప్రాబ్లం లేదు, ఇది మెత్తగానే ఉంటుంది. గోళాలు అయితే మనం కంపల్సరీ ఇసుక వేసుకోవాలి. నేను పాత మట్టినే కలుపుతున్నాను కదా, చూసుకోండి, రాళ్ళు లేకుండా మనం శుభ్రంగా చేసుకుంటే సరిపోతుంది. ఇదిగోండి ఇదిగోండి ఇలా కలపాలి. కలిపాక మళ్ళీ చూపిస్తాను. ఇప్పుడు చూడండి, ఈ మొక్కని నేను వేస్తాను అనమాట. ఈ మొక్క వేస్తాను ఇప్పుడు. ముందు గొయ్యి తవ్వుకున్నాను, గొయ్యి తవ్వుతాను. ఇది నేల కాబట్టి పర్లేదండి, మనకి ఇబ్బంది ఉండదు. కింద అడుగుని ఇంకా ఏమి పోషకాలు దీనికి వేయక్కర్లేదు. ఈ వేసిన తర్వాత మొక్క వేసాక అప్పుడు మనం పోషకాలు ఇచ్చుకోవచ్చు అన్నమాట. ఇగో చూడండి, కటింగ్ చేస్తున్నాను.
ఇదిగోండి ఇలా ఉన్నదా, ఇది చిన్నది అడుగుని, ఇది మనం ఇలా తీసుకోవాలన్నమాట. తీసుకొని ఇగో చూడండి ఇలా పెడుతున్నాను నేను మొక్క. ఇదంతా ఇలా వేసేసుకోవడమే. దీనిపైన ఇప్పుడు నేను పోషకాలు కలిపిన మట్టినంతా వేస్తాను అనమాట. చూసారు కదా, ఇది ఇలా వేసిన తర్వాత ఏం చేయాలంటే ముందు కొంచెం నీళ్ళు పోసుకోవాలి, మొక్క వేరు అందుకోడానికి అనమాట ఇది. అదండి. ఇప్పుడు ఇది ఇలా వేసాను కదా, ఇదిగోండి ఆకు, దీనికి మరి ఇక్కడ ఉన్నది వేయలేదు కదా, ఇదిగోండి ఈ ఆకు ఇలాగ వేసాను కదా. ఇప్పుడు ఇగో చూపిస్తాను చూడండి. ఇదిగోండి, ఇదిగో చూశారు కదా నేను కలుపుకునేది. ఇప్పుడు అన్నీ కలిపి పెట్టాను అన్నాను కదా, ఇదిగోండి. ఇదిగోండి ఇప్పుడు ఇగో ఎలాగేస్తున్నానో చూడండి. ఇది చూశారు కదా, ఇది ఇలా చేసుకొని మనం ఏం చేయాలంటే ఇగో ఇలా గుప్పులాగా ఇలా మనం చేయాలన్నమాట. చేసి అప్పుడు నీళ్లు మనం దీనికి మళ్ళీ ఇచ్చుకోవాలన్నమాట. ఇచ్చుకుంటే చక్కగా మొక్క బాగా లేసిపోద్ది అనమాట. ఇంకా దీన్ని ఏం కలపాల్సిన పని లేదు మనకి. చూసారు కదా, అలాగే ప్రతి మొక్కకి కూడా ఈ మట్టి వేసుకొని అలా గుప్పులా తవ్వి చేయాలి. ఇదన్నీ వేసాక మళ్ళీ మీకు చూపిస్తాను. ఇగోండి చూడండి, ఇప్పుడు మట్టి అంతా ఇగో కలిపిందంతానా, ఇగోండి ఇలా గొప్పులు తవ్వి ఎలాగేసానో చూడండి. ఇగో చూడండి ప్రతీది ఇలా చూడండి. ఇగోండి అలా గుప్పులు తవ్వి, ఇక ఇంద సేమదుంపలు చెప్పాను కదండి మొన్న ఒక వీడియోలో, సేమదుంపలవి అవి నాటుకున్నానండి నేను మళ్ళా. ఇక ఇక్కడ బంతి మొక్కలు అవి వేస్తాను అనమాట. అందుకు ముందుగా అన్నీ రెడీ చేసి ఉంచుకున్నాను. ఇగోండి అరటి మొక్క ఇది, ఇగో ఇది మందార మొక్క. ఇప్పుడు ఈ తవ్విన వాటికి నీళ్లు పోయాలన్నమాట. ఎలా పోయాలో చూపిస్తాను చూడండి. ఇట్రండి ఏరా, ఇగోండి ఇలాగ కొంచెం కొంచెం నీళ్ళు పోసుకోవాలన్నమాట. ఇది ఇదిగోండి, ఇలా ఇలా కొంచెం కొంచెం మొక్కలు అన్నిటికీ వేసుకొని ఇంకా తర్వాత నుంచి మనం నీళ్ళు తడి తగ్గిపోయిన వెంటనే మళ్ళీ నీళ్ళు పట్టుకోవాలి, వేసుకోవాలన్నమాట. కొంచెం కొంచెం వేసుకున్నాం అనుకోండి. అప్పుడు ఇగో చూసారా, ఉదయం నుంచి చేస్తే నాకు ఈ పని. ఇగో ఇంక ఇదంతా ఉన్నది, చెత్త అంతా తుడుచుకోవాలి నేను. చూసారు కదా ఎంత నీట్గా చేసుకోవాల్సి వస్తుంది నాకు. ఓకేనండి, ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ని కొట్టండి. ఓకే.